హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఒక కొత్త కోణంలో స్పృశించే ప్రయత్నం చేస్తూ అది ప్రతి వ్యక్తికి తమ వ్యక్తిత్వాన్ని స్వీయ విశ్లేషణ చేసుకునేందుకు ఉపకరించాలని ఆకాంక్షిస్తూ ధర్మధ్వజం మీకు సమర్పిస్తున్న వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి నలభై ఒకటవ శ్లోక విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఈయన పిలుస్తున్నాడు, అర్జున, ఈ నిష్కామ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటి ఏ ఉండును. ఏకేహ కురు నందన అన్నాడు ఆయన. కాబట్టి నిశ్చయాత్మకంగా ఏకాగ్ర బుద్ధి ఉండాలి. కానీ భోగాసక్తులైన వివేకహీనుల యొక్క బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా ఉండును. నాలుగు రకాలను పది రకాలను అన అనలేదండి, లిమిట్లెస్గా అనంతంగా ఉంటాయి ఎవరి బుద్ధి? బహుశాఖ హెనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయినాం. కోరికలతో కర్మలు చేసే వాళ్ళ బుద్ధి అనంతాలుగా ఉండి రకరకాల దిక్కులలో పరుగులు పెడుతూ ఆయాస పడుతూ ఉంటారు. ఒకప్పుడు పెద్దలు మనకు సామెత ఇచ్చారండి, పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మిన్నా. దానికి మీడియా దాదాపుగా ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం మేము చదువుల్లో ఉన్నప్పుడు ఒక కొత్త సామెత పుట్టించింది. ఇది పాత సామెత కొత్త సామెత అంటూ అప్పుడప్పుడు మీడియాలో కనబడుతూ ఉంటాయి చూడండి మనకి. అలాగా నిలబడి నీళ్లు తాగాలనుకుంటా ఆ నీళ్లు కూడా మిగలవు, పాల సంగతి దేవుడెరుగు అని. సరే కదా, నిజమే కదా అని అందరూ పరుగులు మొదలుపెట్టారు. పాలైతే దొరికాయి కానీ తాగేందుకు మాత్రం ఆయాసం అడ్డం వస్తుందండి. కోట్లు సంపాదించి తదు తదుపరి ఆసుపత్రుల పాలవడమే తప్ప పరిగెత్తి పరిగెత్తి సంపాదించినటువంటి పాలని పానం చేసేటటువంటి స్థితిలో సమాజం లేకుండా పోయింది. నిలబడి నీళ్లు తాగడమే హాయి. పాలల్లోనైనా సగానికి పైగా ఉండేది నీళ్లే. కాబట్టి కోరికలతో అనంతాలుగా అటు దిక్కు ఇటు దిక్కు పరుగులు పెట్టడం. ఈ గురువుతో ఈ గురువుకి పాద పూజ చేస్తే మనం ఏమనుకుని మనసులో ఏ కోరిక కోరుకొని పూజ చేస్తామో అది రాలేదు, ఈ గురువు వద్దు ఇంకో గురువు దగ్గరికి వెళ్దాం. ఈ గుడిలో అభిషేకం చేయిస్తే మనం కోరుకున్నది అవ్వలేదు, ఇంకో గుడికి వెళ్దాం. ఒకవైపు గుడులకు వెళ్తూనే ఆ ప్రక్కన అదిగో ఆ దర్గాకు వెళ్ళి అంతరం కట్టించుకుందాం.
ఇది ఇంకో ప్రార్థనాలయంలోకి వెళ్ళి నెత్తి మీద మొట్టించుకుందాం. ఎందుకో ఇవన్నీ వచ్చాయి? కోరికలు ఉండడం కారణంగా. నిష్కామంగా కర్మ చేసేటట్లయితే ఏది నాకు రావాల్సి ఉన్నదో అది భగవానుడు ఇస్తాడు, నా కర్మఫలం నేను చేసుకున్నదే నేను అనుభవిస్తాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఉదయం ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడికి వెళ్ళాను. మెట్లు పైకి ఎక్కేటప్పుడు భారం అనిపిస్తుంది, ఆ తర్వాత మళ్ళీ కొన్ని మెట్లు దిగుతాం, అప్పుడు తేలిక అనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు ఇది పరిస్థితి. తిరిగి వచ్చేటప్పుడు ఎప్పుడు ఇందాక ఏ గుడికి అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎక్కుతూ ఆయాసపడ్డామో అది తిరిగి వచ్చేటప్పుడు దిగుతూ ఉంటాం, అనాయాసంగా దిగుతాం. ఎక్కడ దిగామో తిరిగి వచ్చేటప్పుడు వ్యతిరేక దిశలో ఉన్నాం కాబట్టి అప్పుడు ఎక్కవలసి వస్తుంది. అంటే ముందు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎక్కడ కష్టం అనిపించిందో అది తిరిగి వచ్చేటప్పుడు అదే తేలిక అనిపిస్తుంది, ఎక్కడ తేలిక అనిపించిందో అదే కష్టం అనిపిస్తుంది. ఏది చేశామో దాన్ని మళ్ళీ దాన్ని తిరుగుని అనుభవించక తప్పదు. Life is a wave. Where there is the crest there will be the trough. We have to face the both. ఇంకో మాట ఏం లేదు. ఎంత అతిశయిస్తామో అంత ఆత్మన్యూనతకు పడతాం, ఎంత ఎగిరిగిరి పడతామో. అందుకే ఎగిరిన ఎద్దు గంత మోస్తుందిరా ఎగరకు అని చెప్తారు పెద్దలు. కాబట్టి పలు దిక్కులకి పరుగులు పెట్టడం అనవసరం. ఇవ్వవలసింది ఏ కలెక్టరు అయితే ఆయనకు నా మొహం కనబడకపోతే నా అర్జీ నాకు ఇవ్వడేమో. కానీ ఈ కలెక్టరు మన ఎదురుగా లేడు, ఎదురు వెనక ముందు పక్క లోపల బయట పైన క్రింద కూడా ఉన్నాడు, నీవే అయి ఉన్నాడు. కాబట్టి నువ్వు చేసిన ప్రతి దానికి కర్మ చేయడం నరుడి వంతు, దాన్ని నేను బాగా చెయ్యాలి. ఒక రైతు పంట పెడితే, ఏ బొప్పాయి మొక్కలో పెడితే నిలువు అడ్డం కూడా చక్కగా వరుసల్లో ఉండాలి, మొక్కకి మొక్కకి మధ్య ఉన్నటువంటి అంతరం ఎంత దూరం ఉందే ఉందో అది కూడా అన్నిటా సమంగా ఉండాలి. పొలం చూస్తే అందంగా అనిపించాలి, తోట చూస్తే అని పెడతాడా లేదా? ఒక చిత్రకారుడు బొమ్మ వేస్తే, ఒక సినిమా డైరెక్టర్ సినిమా తీస్తే, ఒక నటుడు నటిస్తే, ఒక గాయకుడు పాడితే అది బాగా రావాలి, పది మంది మెచ్చాలి అని అనుకుంటాడా? తనకి కూడా నచ్చాలి అనుకుంటాడా? ఆఫ్టర్ ఆల్ మనిషి తను చేసే పని తను బాగా చేయాలనుకున్నప్పుడు ఆయా కర్మల యొక్క ఫలితాన్ని ఇవ్వడం విధి, దాన్నే దైవం అంటాం. మరి దేవుడు తన పని తాను బాగా చేయడా? మనకెందుకు ఆ తాపత్రయం? నీకు పాఠం చెప్పాడు టీచర్, దాన్ని బాగా నేర్చుకో, పరీక్షలో బాగా రాయి, అంతవరకే నీది. ఈ టీచర్ తర్వాత పాఠం సరిగ్గా చెప్తాడా లేదా? పరీక్ష పెడతాడా లేదా? పేపర్ దిద్ది సరిగ్గా ఇస్తాడా లేదా? ఎవరైనా తనకు బుట్టెడు మామిడి పళ్ళు ఇస్తే వాళ్ళకి ఎక్కువ మార్కులు వేస్తే నాకు తక్కువ వేస్తాడా? ఇవన్నీ నువ్వు ఆలోచించాల్సిన పని, టీచర్ పని అది, టీచర్ చేసుకుంటాడు. ఇది నిష్కామ కర్మయోగం. నీ పని ఏదో దాన్ని మాత్రమే చెయ్యి, ఫలితాన్ని విధికి వదిలేయి. అది ఖచ్చితంగా ఎవరికి ఏది ఎంత ఎలా ఇవ్వాలో అలాగే ఇస్తుంది, ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తుంది. కాబట్టి నిష్కామ కర్మయోగం చేసేవాడు నిశ్చింతగా ఉంటాడు, కాబట్టి ఏకాగ్రంగా ఉంటాడు, నిశ్చయాత్మకంగా ఉంటాడు, స్థిరంగా ఉంటాడు, సుఖంగా ఉంటాడు.
కామ్యక కర్మ చేసేవాడు కర్మ ఫలాసక్తితో ఆ ఫలితం పట్ల లోభమోహాలతో పరుగులు తీస్తూ ప్రశాంతత కోల్పోతాడు. ఇది జీవితపు కిటుకు, art of living. Apply it to for your life. కాబట్టి తెలుసుకోండి, ఆ సత్యాన్ని తెలుసుకోండి. దీన్ని ఇప్పుడు కొత్తగా వచ్చి వ్యక్తిత్వ నిర్మాణ కోచ్ ఎవరో చెప్పక్కర్లేదు, మనకి క్లాసులు ఎవరు తీసుకోనక్కర్లేదు. రామాయణ భారత భాగవతాలు చదివితే సంభాషణా చాతుర్యంతో పాటు భావ సౌందర్యాన్ని ఎలా పెంపొందించుకోవాలో, భావాన్ని ఎలా పటిష్టపరచుకోవాలో కూడా తెలియజెప్పుతుంది. ఇదిగో ప్రకరణ గ్రంథాలు, గీతలు అయితే మన వ్యక్తిత్వాన్ని శిల్పి శిలని చెక్కినట్టు శిల్ప అందమైన శిల్పంగా, ఏ రామప్పో ఓ మామూలు రాయిని నాగిని శిల్పంలా చెక్కినట్టు పరమ అందంగా మనకి మనమే పరమ అద్భుతంగా కనపడేలాగా మనకి మనమే పరమ అద్భుతం అవుతాను నాయనా. అది అనుభవించితే తెలిసేటటువంటి మహా ఆనందము. అటువంటి స్థితికి ప్రయాణించే ప్రయత్నం ఇప్పుడే ప్రారంభించాలని మీ అందరినీ కోరుతూ, అలా జరగాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు అర్పిస్తూ ధర్మధ్వజం. హరి ఓం.